హలో అండి, welcome back to our channel SK trends and vlogs. ఎప్పుడూ నూడిల్స్లో సోయా సాస్, వెనిగర్ వేసి కలర్ చేంజ్ చేసేయడం కాకుండా ఒకసారి డిఫరెంట్గా ఇలా నూడిల్స్తో ఉప్మా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, హెల్దీ కూడా. బౌల్లో నూడిల్స్ అవి మునిగేంత వరకు వాటర్ పోసుకుని బాయిల్ చేసుకోవాలి. నూడిల్స్ని ప్రెస్ చేసినప్పుడు బ్రేక్ అయితే ఉడికిపోయినట్టే. ఇలాంటి ఏదైనా జాలీతో నూడిల్స్లోని వాటర్ మొత్తం పోయేటట్టు వడగొట్టుకోండి. ఈ నూడిల్స్లో నార్మల్ వాటర్ వేసి కూల్ చేసుకోవాలి. నూడిల్స్ చల్లారిన తర్వాత సపరేట్ బౌల్లోకి తీసుకోండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి గరిటె ఆయిల్ వేడైన తర్వాత ఇందులో పోపు దినుసులు, జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ సగం ఫ్రై అవ్వగానే ఇందులో క్యారెట్ పీసెస్, బఠానీ వేసుకుని ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లో మూత పెట్టి 3 మినిట్స్ కుక్ చేసుకోండి. ఇందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న నూడిల్స్ వేసుకుని కలుపుకోండి. ఇందులో టేస్టీ సరిపడా సాల్ట్ వేసి కలుపుకుని 2 మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకోండి. ఇలా నూడిల్స్తో ఉప్మా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీగా ఉండే noodles ఉప్మా రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.